బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ రోజున హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల మోత్కులగూడెం చౌరస్తాలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండా ఆవిష్కరించి బైక్ ర్యాలీగా జమ్మికుంట గాంధీ చౌరస్తాలో ఏర్పాటు చేసిన పీఎం వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్న హుజూరాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారు.
సైడ్ ఉండాలన్న. వెనకకి రా, సైడ్కి రా, వెనకకి రా, వెనకకి రా, వెనకకి రా అన్న. అన్న ప్లీజ్ వెనకకుండా రా.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై బీజేపీ, జై బీజేపీ.
భారత్ మాతా కి, భారత్ మాతా కి
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
జిందాబాద్ జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.
నాయకత్వం, నాయకత్వం.
ఆ.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ దేశ అధ్యక్షులు జేపీ నడ్డా గారి నాయకత్వంలో కోట్లాది మంది కార్యకర్తలు గల్లీ గల్లీలో, గ్రామ గ్రామంలో, ప్రతి పట్టణంలో నుండి వాడవాడల్లో జెండా ఎగురవేసి ఈరోజు ఉదయం పది గంటల నుంచి పది నలభై ఐదు నిమిషాల వరకు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా దేశ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారి ఉపన్యాసం తర్వాత వారు ఈ దేశ ప్రజానీకానికి ఒక గొప్ప సందేశం ఇవ్వడం జరిగింది.
నలభై ఎనిమిది సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో భారతీయ జనతా పార్టీ అనేక రకాల ఒడిదుడుకులకి, ఎత్తుపల్లాలను చవిచూసింది. రెండే రెండు పార్లమెంటు సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇలా దేశంలో మూడు వందల మూడు పార్లమెంటు సీట్లను గెలుచుకొని భారత ప్రజల యొక్క ఆశీర్వాదం పొందినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రపంచంలోనే అత్యధిక పార్టీ సభ్యత్వం కలిగి అత్యంత శక్తివంతమైనటువంటి పార్టీగా ఎదిగింది భారతీయ జనతా పార్టీ. ప్రపంచంలోనే భారతదేశాన్ని భారతదేశానికి ఒక గొప్ప గౌరవాన్ని, భారత జాతి యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ చిత్రపటం మీద చాటి చెప్పినటువంటి వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇవాళ రాబోయే కాలంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, జేపీ నడ్డా గారి నాయకత్వంలో ఈ దేశంలో ఇప్పటికే పద్దెనిమిది రాష్ట్రాల్లో అధికారం కొనసాగుతూ ఉంది. రాబోయే కాలంలో నడ్డా గారి, అమిత్ షా గారి, ప్రధానమంత్రి గారి సపోర్టుతో తెలంగాణ గడ్డ మీద కూడా భారతీయ జనతా పార్టీ జెండాను ఎగురవేయడంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కృతనిశ్చయంతో ఆ ఇవాళ వాళ్ళందరూ కూడా సిద్ధమవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకు, అదేవిధంగా మమ్మల్ని ఆశీర్వదిస్తున్న తెలంగాణ ప్రజానీకానికి మా పక్షాన మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.